లిక్కర్ ఆదాయం తొమ్మిదేళ్లలో ట్రిపుల్. రెండు వేల పదిహేను పదహారులో పన్నెండు వేల ఏడు వందల ఆరు కోట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి ముప్పై నాలుగు వేల ఆరు వందల కోట్లు. గత ఆర్థిక సంవత్సరం మూడు వందల అరవై తొమ్మిది లక్షల కేసుల లిక్కరు, ఐదు వందల ముప్పై ఒక్క లక్షల కేసుల బీర్ల అమ్మకం. ఈసారి కొత్త లిక్కర్ పాలసీ ఇంకింత ఆదాయం పెరుగుతుందని అంచనా అంటూ ఇక్కడ ఏడుకెళ్ళి ఏడుకి తీసుకొచ్చి చెప్పుర్రు. ఇక తెలంగాణని ఈ పదేళ్ళల్లో, ఈ పదకొండేళ్ళల్లో గతంలో ఇగో తెలంగాణ వచ్చిన కొత్తలో మొదలైంది, కానీ పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. తెలంగాణ వచ్చిన కొత్తల కానీ పన్నెండు వేల కోట్లు మాత్రమే ఆదాయం ఉన్నటువంటి ఈ లిక్కర్ ఆదాయం. సరే, గ్రాడ్యువల్గా పెరిగితే తప్పు లేదు, కానీ అనూహ్యంగా పెరిగిందని ఇక్కడ క్లియర్గా ట్రిపుల్, తొమ్మిదేళ్ళల్లో డబల్ కాదు ట్రిపుల్ అయి కూర్చున్నది. నలభై వేల కోట్లకు చేరింది. ముప్పై నాలుగు వేల ఆరు వందల కోట్లు పర్ యానం ప్రతి సంవత్సరం లిక్కర్ పైన వస్తున్న ఆదాయం. సో ఈ ఆదాయము ఇంకా ఈ ఆర్థిక సంవత్సరానికి ఇంకా పెంచుతారట, టార్గెట్ ఎక్కువ ఉందట, ఇంకా రీచ్ అవుతారట. అంటే జనాల సొమ్ముని ఎట్లా తీసుకుంటున్నారు, ఏ రకంగా జరగలేక ఎట్లా అంటే వీళ్ళు పీడించాల్సిన పనిలే, వాళ్ళు పోయి మేమే మేమే వస్తాం సార్ అని మనంతలో మనం ఏదో గొర్రెలు కదా పోయినట్టుగా వాళ్ళు ఏదో రండి రండి మా షాప్లో కొనుక్కొని తాగురని చెప్పరు. మనమే ఓలేని కోలం పోయి ఆయన తనలు ఇరికిపోతాం. అదే పరిస్థితి ఉన్నది. ఎలా నేను అంటా ఉన్నా, ఆదాయం ఇట్లా పెంచుకుంటూ పోతున్నారు అంటే గతంలో దీన్ని చాలా వ్యతిరేకించిన మనమే. kcr తాగుబోతుల తెలంగాణను చేసిండు, kcr మొత్తం ఖరాబ్ చేసిండు, kcr చేసినంత దరిద్రం ఇంకోటి ఎవడు చేయలేడని చెప్పి అన్న మనమే ఈరోజు మళ్ళీ ఆదాయం పెంచడం పైన పెట్టినటువంటి శ్రద్ధ ఏదైతే ఉందో అది తగ్గించుకుంటే మంచిది, తద్వారా నష్టం ఎక్కువ. ఇప్పుడు చూడండి, మనం చెప్పినప్పుడు చెప్పి ఇలా మనం మాత్రం అది పాటించకపోతే ఏమనిపిస్తుంది? ఏదో అంటారు కదా, కోడలికి నీతులు చెప్పి అత్తేదో చేసినట్టుగా అవి సామెతలు ఉంటాయి గ్రామాలల్లో. సో మనం చెప్పినప్పుడు నీతులు చెప్పి ఇలా పాటించకపోతే మరి సృష్టిని కూడా ఎబ్బెట్టు అనిపిస్తుంది కదా. సో అందుకోసమే ఇప్పుడు గ్రామాలలో బెల్ట్ షాపులు తీసేస్తామన్నది మీరే. ఇక్కడ ఎక్సైజ్ ఆదాయం తగ్గినా సరే దశల వారీగా తగ్గించుకుంటూ పోదామని చెప్పింది మీరే. తద్వారా కుటుంబాలు నాశనమవుతా ఉన్నాయి, పుస్తెలు అమ్మి మరి గుంజుకపోయి మరీ తాగుతూ ఉన్నారని, లేకపోతే కుటుంబాలు చిన్నాభిన్నమవుతా ఉన్నాయని చెప్పినప్పటికీ పేదోడి మీద ఇది నిజంగా సమస్య, ఇది ఒక పెద్ద సమస్య ఈ మద్యపానం అనేది. ఎవరు ఆగుతలేరు, కనీసం ఆపుదామనే శక్తులు కూడా ఆ ప్రయత్నాలు కూడా చేస్తలేవు. ఇప్పుడు ఆపాలంటే కనీసం బెల్ట్ షాపులు బంద్ చేయాలి ఫస్ట్. గ్రామాలల్లో విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది ప్రతి గ్రామంలో, దాన్ని ఆపాలి. అది దొరకకుండా చేసి వైన్ షాపులలో కూడా ఇక దానికి ఎట్లా కట్టుబాటు పెడతారు, ఎట్లా నియమాలు పెడతారు, ఏం పెడతారు, మరి ఏదట్లా కట్టడి చేస్తారు అనేది కూడా ఒకసారి దానిపైన రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఆదాయమే లక్ష్యంగా పనిచేస్తే నాశనం పట్టినట్టే, సమాజాన్ని మనకే మనం ఖరాబ్ చేసుకుంటున్నట్టే. వాళ్ళు తాగమని ప్రేరేపిస్తుర్రా, వాళ్ళు మరి ఇస్తున్నారా, మరి మనం ఎందుకు పోతున్నాం అంటే మనకు కూడా బుద్ధి ఉండాలి జరంతా. మనకు కూడా మరి మన లిమిట్ ఏంటి, మనం ఎంత సంపాదిస్తూ ఉన్నాం, దాంట్లో ఎంత ఖర్చు పెట్టవచ్చు, ఎంతవరకు మనం మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం, ఎక్కడ కాపాడుకోవాలనే విషయాన్ని కూడా మనం కొంత అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం విచ్చలవిడిగా ఇప్పుడు వీళ్ళైతే ఇది ఇంతకుముందు కూడా మస్తు సార్లు మాట్లాడినాం, తాయిపిస్తారు, ఊగిపిస్తారు, పోలీసు వాడు దొరకబడతాడు, చక్కగా లోపలేస్తాడు లేదా ఫైన్ కట్టిస్తాడు. ఎటబెట్టి వాళ్ళు మంచిగా ఉన్నారు, పోయేది మనము మన లివరే మళ్ళా. అవునా? వాళ్ళకు పైసలు వస్తున్నాయి, కేసులు అవుతున్నాయి, వాళ్ళ టార్గెట్ అవుతుంది, వాళ్ళకి రెవెన్యూ వస్తుంది. కానీ నష్టపోతుంది ఎవరు? మొదలు నీ లివర్ కొట్టేస్తుంది, తర్వాత నీ కుటుంబానికి కథం పడుతుంది, మొత్తానికి ఆగం వేస్తుంది, రోడ్డు మీద పడేస్తుంది. నష్టం అంతా పైసలు మనయే పోతున్నాయి, ఆరోగ్యం పానం ఖరాబ్ అయ్యేది మనదే, అన్నీ మనయే. మరి వాళ్ళు మాత్రం మంచిగా ఉంటారు. అదొకసారి ఆలోచన చేసుకోవాలి.